నోట్లో పెట్టగానే వెన్నలా కరిగిపోయే వెన్న బాదుషాలను ఎప్పుడైనా తిన్నారా? అయితే ఇప్పుడు చేసుకొని తినండి. దానికోసం ఒక కప్పు మైదా పిండి, కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా వేసి ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు వరకు నెయ్యి తీసుకొని పిండికి బాగా పట్టేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెం మాత్రమే వాటర్ వేసి ఈ విధంగా చపాతీ ముద్దలా చేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పాకం కోసం ఒక పాన్లో ఒక కప్పు షుగరు, ఎంత షుగర్ తీసుకుంటే అంత వాటర్ తీసుకొని అందులో రెండు ఇలాచీ వేసి పాకం కొంచెం జిగురు పాకం వచ్చేలా మరిగించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న పిండిని తీసి ఈ విధంగా చిన్న సైజు బాదుషాల షేప్లో చేసుకొని పక్కన పెట్టేశాక ఎర్రగా కాగిన నూనెలో వేసి ఇలా ఈ రంగు వచ్చేంత వరకు వేయించుకొని పక్కకు తీసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ పెట్టుకున్న పాకాన్ని ఒక లోతు గిన్నెలోకి తీసుకొని ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు బాగా చల్లారాక ఈ బాదుషాలని ఈ పాకంలో వేసి అటు ఇటు తిప్పి ఒక అరగంట సేపు పక్కన పెట్టి తింటే చిట్టి వెన్న బాదుషాలు రెడీ. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.